ఎమ్మిగనూరు బైపాస్ రోడ్ నుండి ప్రారంభమైన రోడ్ షో బ్రహ్మరథం పట్టిన పార్టీ అభిమానులు. శివ సర్కిల్లో బాలయ్య సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన కడిమెట్ల వైసీపీ నాయకులు విరూపాక్షిరెడ్డి, చెన్నారెడ్డి, బాలకృష్ణారెడ్డి, కరుణాకర్ రెడ్డి, చెన్నారెడ్డిలకు తెలుగుదేశం పార్టీ కండువా కప్పిన బాలయ్య. బాలయ్య మాట్లాడుతూ సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నినాదంతో అభివాదం చేశారు. ప్రజలను ఉద్దేశించి బాలయ్య మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, రాష్ట్రానికి చంద్రబాబు దిక్సూచి అని, విజన్ కలిగిన నాయకుడని, ఎమ్మిగనూరులో బీవీ జయనాగేశ్వర్ రెడ్డిని, కర్నూలు ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజుని సైకిల్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాలకుర్తి తిక్కారెడ్డి, మాజీ ఎంపీ సంజీవ్ కుమార్, సినీ నిర్మాత రూపా జగదీష్, తెలుగుదేశం నాయకులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. డీఎస్పీ సీతారామయ్య ఆధ్వర్యంలో టౌన్ సీఐ మధుసూదన్ రావు, పోలీస్ సిబ్బంది పటిష్ట భద్రత కల్పించారు.
కె విరూపాక్ష రెడ్డి గారు, కె.
రికార్డులు సాధించింది నా సినిమాలన్నీ. అంటే సొన్న దైవ స్వరూపం. అలాగే అంటే ఒక మనిషి ఒక నాయకుడు వ్యాపారంగా మార్చుకొని కొన్ని వందల రెండు వందల యాభై కోట్లు విలువైన ఆ భూమిని వాడుకొని స్వాహా చేశారు. ఇది వీళ్ళు చేసిన అభివృద్ధి. ఎక్కడైనా ఒక్క రోడ్లో కూడా ఒక్క గొయ్యి కూడా వీడితో పూడ్చారా అని నేను అడుగుతున్నాను. అభివృద్ధి లేదు. అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ఈ సమయంలో కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం. సారే జహాं से अच्छा हिंदुस्तान हमारा, हम मिलजुल रहे इससे ये हिंदुस्तान हमारा. मेरा भारत महान, मेरा भारत महान, मेरा भारत.